భారత్ నోటి నుంచి యాపిల్ పండు లాక్కోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆలోచిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలు కీలక ప్రకటన చేశాయి. యాపిల్ సంస్థ భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు కట్టుబడి ఉందని పేర్కొన్నాయి. భారత్లో ఐఫోన్లను ఉత్పత్తి చేసేందుకు భారీ తయారీ కేంద్రం అవసరం పడుతుందని యాపిల్ కోరిందని వివరించాయి. భారత్లో ఐఫోన్ల తయారీని తగ్గించాలని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ను కోరినట్లు ట్రంప్ పేర్కొన్నట్లు ప్రభుత్వ వర్గాలు ఈ వ్యాఖ్యలు చేశాయి.
భారత్లో యాపిల్ ఐఫోన్ల తయారీ ప్రణాళికలు చెక్కు చెదరకుండా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఐఫోన్లను ఉత్పత్తి చేయడానికి భారీ తయారీ స్థావరం కావాలని యాపిల్ సంస్థ కోరినట్లు పేర్కొన్నాయి. భారత్లో ఐఫోన్ల ఉత్పత్తిని తగ్గించాలని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ను కోరినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్న కాసేపటికే కేంద్రం ఈ మేరకు స్పందించింది. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు యాపిల్ సంస్థ కట్టుబడి ఉందని హామీ ఇచ్చిందని, యాపిల్ ఉత్పత్తులకు భారత్ హబ్గా మారుతుందని కేంద్ర వర్గాలు తెలిపాయి. అంతకుముందు భారత్లో ఐఫోన్లు తయారు చేయొద్దని టిమ్ కుక్కు సూచించినట్లు దోహాలో జరిగిన కార్యక్రమంలో డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో ఒకటైన భారత్లో యాపిల్ ఐఫోన్లను తయారు చేయడం తనకు ఇష్టం లేదని చెప్పానన్నారు. టిమ్ కుక్తో చిన్న సమస్య ఉందన్నారు. ఇన్నేళ్లు చైనాలో ఐఫోన్లు తయారు చేసినా సహించినట్లు ట్రంప్ తెలిపారు. ఇప్పుడు అమెరికాను నిర్మించాల్సి ఉందని కుక్ వివరించారన్నారు. కానీ ఐఫోన్లను భారత్లో తయారు చేయాలని టిమ్ కుక్ ఆలోచిస్తున్నట్లు ట్రంప్ చెప్పారు. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాల్లో ఒకటైన భారత్లో వ్యాపారం చేయడం చాలా కష్టమని యాపిల్ సీఈఓకు వివరించినట్లు ట్రంప్ తెలిపారు. భారత్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదని, ఆ దేశం తనను తాను చూసుకోగలదని టిమ్ కుక్తో చెప్పానన్నారు. తన వల్ల యాపిల్ సంస్థ ఇప్పుడు అమెరికాలో $500 బిలియన్ పెట్టుబడి పెట్టనుందని ట్రంప్ తెలిపారు. ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉండటంతో గతంలో ఐఫోన్లు ఎక్కువగా చైనాలో తయారయ్యేవి. చైనాపై ట్రంప్ అధిక సుంకాలు విధించడంతో యాపిల్ సంస్థ తమ ఫోన్ల తయారీని భారత్కు మార్చాలనే నిర్ణయానికి వచ్చింది. యాపిల్ సంస్థకు ప్రస్తుతం కర్ణాటకలో ఒకటి, తమిళనాడులో 2 తయారీ కేంద్రాలున్నాయి. Foxconn, Tata Electronics, Pegatron India సంస్థలు వీటిని అసెంబుల్ చేస్తున్నాయి. గతేడాదితో పోలిస్తే భారత్తో ఈ ఏడాది ఐఫోన్ల అసెంబ్లింగ్ 60% పెరిగింది. 15% ఐఫోన్ల ఉత్పత్తి భారత్లో జరుగుతాయని, మరో 2 ప్లాంట్లు ఇక్కడే ఏర్పాటు చేయాలని యాపిల్ యోచిస్తోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి 1.5 లక్షల కోట్ల విలువైన ఐఫోన్ల ఎగుమతి జరిగింది. భారత్లో అతిపెద్ద ఉద్యోగ సృష్టికర్తల్లో యాపిల్ ఒకటిగా ఉంది.